దేవుడి పేరు అమ్మాయికి అమ్మాయి వచ్చినప్పుడు ఫోన్ పట్టకపోతే అయ్యగారు గుర్తిస్తారు. ఎందుకు రాలేదని చూసుకో.
வந்து திறவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய்.
நோடாத தோல்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடதிரவாய் வந்து எங்கும் கோரியதை தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் கூவிலனங்கள் கூவினகான் பந்தார் விரலி உண்மை துணை பேர் பாடா செந்தாமரக்கைனால் சீரார் வளையொலிப்பா
நந்த மருகலே நப்பின்னாய் கந்தம் கமலே வந்து எங்கும் மாதவி பந்தல் மேல் கல் கூவினகான் பந்தார் விரலி உண்மைத்தர் பெயர் பாடா செந்தாமரை கையில் சிறார் வளையுரிப்பார் வந்து திறவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய்.
உலகமளந்தாய் அடிப்போத்தி
சென்றெங்கு தென்னிலங்கை சத்தாய் திரள் போற்றி சகரமுதைத்தாய் புகழ் போற்றி கன்று
ஒன்றச்சகர உதைத்தாய் புகழ் போற்றி கன்றுகுடியார் எழுந்தாய் கடல் போற்றி
கழல் போற்றி குன்று கொடை விடுத்தாய் குணம் போற்றி வென்று பகை கழுத்தும் கையில் வேல் போற்றி என்றென்றும் சேவகமே திப்பறை கொள்வான் இன்றையா வந்தோ இறங்கேலோரெம்பாவாய்.
என்றென்றும் சேவகமே திப்பனை கொள்வான். காந்தாய கல்யாண நிதயே நிதயேர்த்தினாம்
ஸ்ரீ வெங்கடநிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம். லக்ஷ்மீ
லக்ஷ்மீ சரணலாட்சாங்க சாட்சாத் ஸ்ரீவத்சவலக்ஷசே
க்ஷேமங்கராய சர்வேஷாம் ஸ்ரீரங்கேஷாய மங்களம்.
அஸ்து ஸ்ரீஸ்தனகஸ்தூரே வாசனாத் வாசிதோரசே
ஸ்ரீஹஸ்திநாதாய தேவராஜாய மங்களம்.
கமலாம்புஜகஸ்தூரே கர்த்தமாங்கித வக்ஷசே
யாதவாத்ரிவாசாய சம்பத்புத்ராய மங்களம்.
நீலாச்சல நிவாசாய நித்யாய பரமாத்மனே
சுபத்ராப்ராணநாதாய ஜெகநாதாய மங்களம்.
கோச்சிஷ்டமாலிகா பந்தகந்த பந்துர விஷ்ணவே
விஷ்ணுசித்தனூஜாய லோலாய நித்யமங்களம்.
ஸ்ரீநகர்யாம் மகாபுர்யாம் தாம்ரவர்ணே உத்தரதடே
ஸ்ரீஹஸ்திராஜாய சதகோபாய மங்களம்.
శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికై
వితతాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ
తులామూలవతీర్ణాయ తోషితాఖిల సూరయే
శేషశాయాస్తు మంగళం.
మంగళాశాసర్వదైవాచార్య పురోగమేః
సర్వస్య పూర్వే ఆచార్యే సకృతాయాస్తు మంగళం.
సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. బోల్ గోపాల కృష్ణ భగవానికి, గోపాల కృష్ణ భగవానికి, గోపాల కృష్ణ భగవానికి. చెన్నకేశవ స్వామి గోవిందా, చెన్నకేశవ స్వామి గోవిందా.
చెన్నకేశవ స్వామి గోవిందా. మంగళ నీరాజనం பொருள் கேளாய் பெத்தம்மையத்தன் குலத்தில் பிறந்த நேமல் போகாத தேவரை கொள்வான் நன்னுகான் கோவிந்தா. தெற்கு மேலே உனக்கே ராமாச்சபியோ. భవాం
తులసీ కాననోద్భవ
పాండ్యే విశ్వంభరాం గోదాం
పాండ్యే విశ్వంభరాం గోదా
వందే శ్రీరంగనాయకీం
వందే శ్రీ రంగనాయకి
కర్కటే పూర్వపల్గుణ్యాం
కర్కటే పూర్వ ఫల్గుణ్యా
తులసీకాననోద్భవాం
తులసీ కాననోద్భవ
పాండ్యే విశ్వంభరాం గోదాం
పాండ్యే విశ్వంభరాం గోదా
వందే శ్రీరంగనాయకీం.
వందే శ్రీ రంగనాయకి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.
నీలాతుంగస్తనగిరి తటే సుప్తముద్భయోద్య కృష్ణం. అయితే సరాసరి వెంటనే ఆ యొక్క పరమాత్ముడి వద్దకు మనం వెళ్ళకూడదు. ఎందుకు అంటే అమ్మ ద్వారా, అమ్మ దయతోటి, అమ్మ యొక్క వాత్సల్యంతో మనం ఆ యొక్క స్వామి వద్దకు చేరుకోవాలి. మనందరికీ తెలుసు, మన యొక్క కలియుగంలో చిన్నపిల్లలు సైతం ఏదన్నా డబ్బులు కావాల్సి డబ్బులు కావాల్సిన అవసరం ఏర్పడింది అనుకోండి, సరాసరి వెంటనే వాళ్ళ నాన్నగారిని అడగరు. ఎందుకంటే కోపం చేస్తాడు తండ్రి. ఎందుకురా డబ్బు అంటే లెక్క లేకుండా పోతుంది, బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నావు, ఇప్పుడు అంత అవసరం ఏమిటి అని చెప్పి ఏదో ఒక వంక చెప్పి, అంటే అది కూడా మంచి బాగోగు చెయ్యటమే. కానీ చెప్పేవాడికి ఎదురుగా ఎట్లా కనిపిస్తుంది అంటే ఎప్పుడు నానంతే చేస్తాడు ఏమిటో ఏమో అంత సింగినాదం జీలకర్ర. అదే అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా సినిమాకి వెళ్ళాలి, ఒక మూడు వందల రూపాయలు కావాలి అంటే, ఎందుకురా? సర్లే ఇస్తాలే, కొట్టుకెళ్ళి మైదా పిండి తేపో కొంచెం అంటే ఏదో ఒక ఈ యొక్క కలియుగంలో మనకి జరిగేది ఇది. కలియుగంలోనే మనకి ఇట్లా జరుగుతుంది. మరి ఈ యొక్క పద్నాలుగు భువన భాండాన్ని పరిపాలించేటటువంటి తల్లిదండ్రులైనటువంటి లక్ష్మీనారాయణని మనం సేవించాలంటే వెంటనే ఆ యొక్క నారాయణుని వద్దకు వెళ్ళి సంప్రదించకూడదు. ఎందుకంటే ఆ యొక్క నారాయణుడు పద్నాలుగు లోకాలను పరిపాలిస్తూ మంచి చెడు చూసుకుంటూ ఎప్పుడు ఏ మూడ్లోకి మారుతూ ఉంటాడో తెలియదు కదా. ఇప్పుడు అతని కోపం వచ్చినప్పుడు హిరణ్యకశిపుని సంహరించాడు, రామావతారం అయితే రావణాసురుని సంహరించాడు. అటువంటి క్షణాలలో మనల్ని మనం శరణాగతి చేశామనుకో, ఆ యొక్క ఊపిలో ఉండేటటువంటి ఏకైక స్థానం
వక్షస్థలం.
Yes, correct. Venkateswara Swamy వారికి ఎప్పుడు కూడా హృదయం పైనే ఉంటుంది అట్టి పెట్టుకొని. ఎందుకంటే దగ్గరకు వీళ్ళు వస్తారో, వచ్చినప్పుడు ఆ యొక్క స్వామి ఏ యొక్క ఏ యొక్క అవతారంలో ఉంటాడో మరి ఆ స్వామిని సేవించాలంటే మధ్యలో మనం ఉండాలి కదా. మధ్యలో అమ్మవారు లేకుండా మనం సరాసరి వెంటనే నారాయణుడి వద్దకు సంప్రదించకూడదు. ఎందుకంటే అమ్మ ప్రేమకు గుర్తు. ఒక ప్రేమకి ఒక పురుడు పోసుకొని ఒక ప్రేమకి రూపం అంటే అది అమ్మ అని మనందరికీ తెలుసు. ప్రేమకి మూర్తి అమ్మ, వాత్సల్యానికి మరి రూపం చెప్పాలి అంటే అమ్మే. అదేవిధంగా కరుణ రూపం చెప్పాలంటే అమ్మే. ఎందుకంటే అమ్మకి కల్మషం అనేటటువంటిది ఉండదు బిడ్డల యందు కదా. ఎప్పుడైనా కల్మషం ఉంటుందా అండి బిడ్డల యందు? వాడు ఎన్ని చికాకులు చేసినా ఎన్ని తప్పులు చేసినా కూడా నాయనా ఇది కాదు పద్ధతి. కానీ లోకం మొత్తం వాడిని చివాట్లు పెడుతుంది, చుట్టాలు వాడిని చివాట్లు పెడతారు, పక్కాలు వాడి చి చివాట్లు పెడతాడు. అయినా సరే అమ్మకి మనసులో ఎక్కడ ఉన్నా కన్న పేగు కదా, అది అట్లా వాడి మీద ప్రేమ ఉండిపోతుంది. మరి సాధారణంగా మానవ మాత్రంలో మనకే ఇట్లా ఉంటే ఆ యొక్క లక్ష్మీదేవికి ఎట్లా ఉంటుంది? ఆ యొక్క పరమాత్మని సేవించుకోవాలంటే మనం అమ్మ ద్వారా వెళ్ళినట్టయితే మనకి కొంచెం శాంతం పడి మన వైపు ఆ యొక్క స్వామి కరుణ చూపిస్తాడు. ఏ విధంగా అంటే వెంకటేశ్వర స్వామి వారి వక్షస్థలంపై లక్ష్మీదేవి ఉంటుంది. దీనికి ఏదో అంటారు. ఇప్పుడు ప్రేమ ఎక్కడ ఉంటుందండి? గుండెల్లోనే కదా. ప్రేమ గుండెల్లో ఉంటుందా? తలకాయల్లో, మోకాల్లో, మోచేతిలో ఉంటుందా? ఉండదు కదా. ప్రేమ గుండెల్లోనే ఉంటుంది, హృదయంలోనే ఉంటుంది. ఆ యొక్క హృదయంలోనే ప్రేమ ఉంటుంది. అంటే ప్రేమ is equal to అమ్మవారు. మీరు అట్లా అనకండి, గుండెల మీద కుంపటండి అంటారు. అట్లా అనకండి, మరి ఇళ్లలో ఎట్లా ఉంటుందో మాకు తెలియదు. గుండెల మీద కుంపటండి అంటారు, అది కాదు. అయితే అది మనం తీసుకోకూడదు. ఎందుకంటే మరి గుండెల మీద కుంపటంటే అమ్మవారికి కన్నెర్ర చేస్తే మళ్ళీ అది కూడా వేరే లెక్క ఉంటుంది. అది చివరి భాగం, ఇది ప్రథమ భాగం. కాబట్టి మనం ఎప్పుడైనా సరే అమ్మ ద్వారా మనం స్వామి దగ్గరకు వెళ్ళాలి. వెళ్ళినట్టయితే మనకి ఆ కరుణ దొరుకుతుంది. అందుకే ఎట్లా ఉంటుంది అంటే అది ఒక పెద్ద ఆ యొక్క పెద్ద ప్రాంగణము. ఎట్లా అంటే ఎవరి గదులు వాళ్ళకే అనమాట. ఇప్పుడు ఈ యొక్క కలియుగంలో మనం ఎట్లయితే టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే అని ఎట్లా అయితే కట్టుకుంటున్నామో మానవ మాత్రలో మనం, ఆ రోజుల్లోనే ఆ యొక్క నందగోప భవనం అట్లా ఉండేదట. అట్లా ఉంటే ఆ యొక్క కృష్ణుడు చూసుకుంటూ ఎప్పుడు ఏ మూడ్లోకి మారుతూ ఉంటాడో తెలియదు కదా.
ఇప్పుడు అతని కోపం వచ్చినప్పుడు హిరణ్యకశిపుని సంహరించాడు, రామావతారం అయితే రావణాసురుని సంహరించాడు. అటువంటి క్షణాలలో మనల్ని శ- మనం శరణాగతి చేశామనుకో, ఆ యొక్క ఊపులో మనల్ని కూడా ఏం చేస్తాడో మనకి తెలియదు కాబోలు. అందుకని చెప్పి లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఆ యొక్క నారాయణని ఎంటి పెట్టుకునే ఉంటుంది కదా. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందండి? లక్ష్మీదేవి ఉండేటటువంటి ఏకైక స్థానం
హృదయంలో హృదయంలో ఉంటుంది, వక్షస్థలం.
Yes correct. Venkateswara స్వామి వారికి ఎప్పుడు కూడా హృదయం పైనే ఉంటుంది అట్టి పెట్టుకొని. ఎందుకంటే ఆ యొక్క పరమాత్మని మనం శరణాగతి చేయటానికి అమ్మ ఎప్పుడు కూడా మనల్ని ఒక కంటితోటి చూస్తూ ఉంటుంది. ఏమో ఎప్పుడు వచ్చి ఏ బాధలు చెప్పుకోవడానికి ఆ యొక్క స్వామి దగ్గరకు వీళ్ళు వస్తారో.
మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపా మమ పాపమపాకురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణ విదళిత సురరిపుజాల, అగణిత గుణగణ అశరణ శరణ విదళిత సురరిపుజాల, విదళిత సురరిపుజాల, మమ తాపమపాకురు దేవా, కురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి, శంఖ చక్రధర దుష్ట దైత్యధర సర్వలోక శరణ.
పాహి భారతీ తీర్థం.